Hi viewers, hello friends, అందరికీ మన ఛానల్లోకి ఆహ్వానం అండి. M R Exclusives మన ఛానల్ నేమ్ వచ్చేసి, మన ఛానల్లోకి అందరికీ ఆహ్వానము. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight. PhonePe, GPay, Paytm కూడా ఇదేనండి. Online payment only, no C O D అండి. సిఓడి అయితే లేదు ప్లీజ్, ఓకేనా. ఈ వీడియోలో నేను చిన్న వీడియో ఒకటి చేస్తున్నాను. రా మెటీరియల్ ఫస్ట్ వచ్చింది మనకి, కొంచెం లేట్గానే వచ్చింది, అయినా వచ్చినంతవరకు ఇప్పుడు వీడియో పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేది నెక్స్ట్ వీడియోలో పెట్టుకుందాము. రా మెటీరియల్ మంచి క్వాలిటీ న్యూ స్టాక్ అండి. మనకి పండగ ముందు చూపించినవన్నీ క్లియరెన్స్ సేలు, ఇప్పుడు మటుకు న్యూ స్టాకు, న్యూ సెట్స్, మంచి క్వాలిటీ బీడ్స్, కొంచెం క్వాలిటీగానే తెప్పించాను, ఓకేనా. ఎవరికన్నా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి, ఓకేనా. విత్ షిప్పింగ్ అయితే ఉంటుందండి ప్రతిదీ. మనకి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్పెన్సివ్ చేశారు కాబట్టి ఏరియాని బట్టి షిప్పింగ్ వేస్తాను. ఎక్కువ మీకు తెలిసే ఉంటుంది ఈ పాటికి, కాకపోతే ఏరియాని బట్టి వస్తుంది మనకి. తెలంగాణ, ఆంధ్ర అయితే ఎయిటీ రూపీస్, అవుట్ ఇంకా స్టేట్స్ అయితే కొంచెం ఎక్కువగా అలా ఉంటుంది. కానీ ఎక్కువ ఐటమ్స్ తీసుకున్నప్పుడు మీకు అది పెద్దగా భారం అనిపించదన్నమాట, ఓకేనా. M R Exclusives ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వ్యూ చేస్తున్నారు, ఎంత సంతోషమనండి. మన ఛానలు, మన ఒక్క ఛానల్ ఇంత పెద్ద యూట్యూబ్ ఛా దీంట్లో పెద్ద ఇది కదండి మన యూట్యూబ్ అంటే, దాంట్లో మన ఒక ఛానల్ చూస్తున్నారంటే ఎంతో సంతోషం. కానీ సబ్స్క్రైబర్స్ కూడా ఉంటే బాగుంటుంది. చూసుకున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ కోరుచున్నాను. చూసినప్పుడు సబ్స్క్రైబ్ మీద ప్రెస్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా అండి. Thank you, thank you for listening. ఇప్పుడు మనం సెట్స్ చూపిస్తాను. కొంచెమే వచ్చిందండి రా మెటీరియల్ మనకి, ఈ పండగల వల్ల, హాలిడేస్ వల్ల లేట్ అయిపోయింది. వచ్చినంత వరకు చూపిస్తాను. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియో పెట్టుకుందాం, ఓకేనా అండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నవి కట్ మణులండి, ప్యూర్ క్వాలిటీ మణులు, కట్ మణీస్. నేను పోయినసారి మేకింగ్ చేశానండి సెట్స్. నాకు ఆఫ్లైన్లో కొన్ని వెళ్ళినాయి, ఆన్లైన్లో కొన్ని వెళ్ళినాయి. అవి అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒక ఫోర్ లైన్స్ అయితే తెప్పించానండి. లైన్ వైజ్గా అయితే మనకి ఇబ్బంది అవుతుంది, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఈ బీడ్ వైజ్గా అయితే ఎవరైనా కావాలి తీసుకోవాలనిపించినప్పుడు బీడ్ వైజ్గా అయితే కొంత మనకి సర్దుబాటు రేట్లలో ఉంటుంది కాబట్టి నేను ఇలా బీడ్ వైజ్గా ఇద్దామని డిసైడ్ అయ్యానండి. ఇవి కట్ పండులు, మీకు కనపడుతుంది కదా, ఇదే షైనింగ్. టీవీ సారీ వీడియోలో ఎలా కనపడుతుందో ఇదే షైనింగ్ అనమాట, ఇలా ఉంటుంది, ఓకేనా. మంచి రూబీ కలర్ మణులు, కాకపోతే మణులండి, రూబీస్ కాదు, మణులు, ఓవెల్ షేపు. కట్మణి అని ఎందుకన్నారంటే దీని మీద కటింగ్స్ వస్తాయి చూడండి, డైమండ్ కటింగ్స్, డైమండ్ షేప్ కనపడుతుంది కదా, అలా కటింగ్స్. ఆ కటింగ్ వచ్చినప్పుడల్లా మీకు షైనింగ్ వస్తుంది బీడ్ అనేది, ఓకేనా. దీని సైజ్ వచ్చేసి టెన్ ఎంఎం సైజ్ అండి, ఓవెల్ షేపు.
ఓవెల్ షేప్ అంటారు, ఇలా ఉన్నది, రౌండ్ కాదు కదా, ఓవెల్ షేప్లో టెన్ ఎంఎం సైజు. ఒక్క బీడు యొక్క కాస్ట్ చెప్తాను నేను. ఒక్క బీడు యొక్క కాస్ట్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీరు లైన్ వైజ్గా ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటుందో చూసుకోవచ్చు. కానీ ఇవి మంచి క్వాలిటీ బీడ్స్ అండి. రెండో మూడో అట్లా వేసుకొని నల్లపూసలు దాంట్లో వేసుకొని మేకింగ్ చేసుకున్న ఒకటి రెండు వేసుకున్న మంచి ఎలివేట్ అవుతాయండి. నేను మేకింగ్ చేద్దామనుకుంటున్నాను కానీ రా మెటీరియలే అయిపోతుందండి, మన దగ్గర సేల్ అయిపోతుంది. నేను చేసి పెట్టి చేసిన దాకా కూడా ఇది ఆగట్లేదు. అలా అని చెప్పి మీకు కూడా వీటిని పరిచయం చేయాలి కాబట్టి పెట్టాలని అనుకున్నాను, అలా పెడుతున్నాను అనమాట. ఒకటి రెండు ఐటమ్స్ మోడల్కి చేద్దామని అంటే నాకు ఆఫ్లైన్లోనే ఇది బాగుంది నాకు తీసుకుంటానని చెప్పి తీసేసుకుంటున్నారు ఇంట్లో దగ్గర ఆఫ్లైన్లో. అలా కూడా మనకి ఇది అవుతున్నాయి అనమాట. మళ్ళీ నేను మెటీరియల్ అయితే తెప్పించాను, ఫోర్ లైన్స్ అయితే తెప్పించాను, ఇవి ఉంటే ఉంటాయని ఇలా అనమాట. కట్ మణీస్, నథింగ్ బట్ కట్ మణులు అనమాట. చిన్న బుడ్డి బుడ్డి మణులు కూడా ఉంటాయి, నాలుగైదు లైన్లు వేసేసుకుంటారు కదా, అందులో క్వాలిటీయే, కాకపోతే ఇవి పెద్దవి. దీని ప్రైస్ చెప్తానండి, ఒక్కొక్క బీడ్ ప్రైజే చెప్తాను నేను ఇప్పుడు, ఓకేనా. దీని సైజ్ చూసుకున్నారు కదా ఎలా ఉంటుందండి, నా చేతిలో ఎంత ఉందో అలా ఉంటుంది. ఓకే, దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. నక్షీ బాల్స్ కంటే కూడా ఇది ప్రైస్ అయిపో నక్షీ బాల్తో పోటీ పడతాయండి ఈ మణులు కూడా. ఇదొకటి ఒక నక్షీ బాలు, లేదంటే ఇవి రెండు మధ్యలో నక్షీ బాల్ వేసుకొని ఇమాజిన్ చేసుకోండి ఎంత బాగుంటుందో. ఒక చైన్, సన్న చైన్ లాంటిది ఉన్నా చక్కగా మెడకంట అంటుకొని ఉన్నా సరే బాగుంటాయండి ఈ మణులు. ఒక్కటి ఉన్నా సరే చైన్లో ఇలా తగిలించుకుని వేసుకున్నా బాగానే ఉంటాయి. ఈ హోల్ కూడా పెద్దగానే ఉంది, మనకి ఇంట్లో సూదులు ఉంటాయి కదా, సూది వెళ్ళిపోతుంది, నేను చూశాను. ఓకేనండి, thirty five rupees plus shipping అయితే ఉంటుంది. ఒక్కటే బీడ్ తీసుకోవటం మీకు సాధ్యం కాదు కాబట్టి ఈ బీడ్తో పాటు ఇప్పుడు చూపించేవి ఏవైనా మీరు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వీడియోలో పెట్టేవి ఏవైనా ఏవైనా సరే మీరు తీసుకోవచ్చు, కాకపోతే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి. ఇది కట్ మనీ విడిగా ఇస్తున్నానండి, థర్టీ ఫైవ్ రూపీస్ బీడ్ వచ్చేసి. అయితే నేను ఇక్కడ చాలా ఆలోచించి మెటీరియల్ వచ్చిన తర్వాత ఎట్లాగ ఎఫర్డబుల్ ప్రైజ్లో ఎలా ఇవ్వాలి ఏంటి అని, మనం చేసేది బిజినెస్ అండి. బిజినెస్ అంటే అర్థమైన వాళ్ళు క్వశ్చన్స్ వేయరు అసలు, ఓకేనండి. కొంతమంది ఈ ఇంత రేట్ అయితే మీరు ఇంత చెప్తున్నారేంటి అంటే మార్కెట్లో వాట్సాప్ వాట్సాప్ పెట్టింది ఇవి కొనుక్కోవడానికి, ఈ ప్రైస్ తెలుస్తుంది, బీడ్ తెలుస్తుంది, బీడ్ కనపడుతుంది, నా చేతులు కనపడుతున్నాయి, ఇలా కావాలి అంటేనే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. అంతేకాని ఇంత ప్రైస్ ఏంటి అంత ప్రైస్ ఏంటి అని వాదన చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే నేను మీకు సమాధానం సరిగ్గా చెప్పలేదేమోనని నేను ఫీల్ అవుతున్నాను, అలా వద్దు.
ఇలా కావాలంటే తీసుకోండి, లేకపోతే వేరే ఐటెం తీసుకోండి మీకు ఎక్స్పెన్సివ్ అనిపిస్తే. కానీ దీని వాల్యూ తెలిసిన వారు ఎవరు క్వశ్చన్ చేయరండి. దీన్నే కాదు ఏదైనా సరే నేను చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాను. మన వీడియో సంగతి చాలామందికి తెలిసింది ఈ పాటికి. ఓకేనా అండి. నేను తక్కువకి ఇవ్వాలనే ఇస్తున్నాను, ఎందుకంటే నేను తెచ్చిన దాని మీద ఎంతో ఇది వేసుకోవట్లేదండి మేమైతే. ఓకేనా అండి, చెప్తున్నాను కదా, బిజినెస్ అంటే ఏంటో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ చేయొద్దండి. నేను పలానా ఒక అది కాక ఇంకొక ఛానల్ పేరు కానీ ఇంకొక కంపెనీ పేరు కానీ అస్సలు ఎత్తకూడదండి. అది చాలా పొరపాటు. వాళ్ళ కష్టం వాళ్ళు పడుతుంటారు, మా కష్టం మేము పడుతుంటాం. అస్సలు వాళ్ళ దగ్గర అలా ఉందిగా, మీ దగ్గర ఇలా ఉందిగా అస్సలు అనొద్దండి. అది చాలా తప్పు. అలా అనాల్సి వస్తే వాట్సాప్లోకే రావక్కర్లేదు. కొనాలనుకుంటే ఏముంది, ప్రైస్ తెలుస్తుంది, ఐటెం కనపడుతుంది, నేను చెప్పేది చెప్తున్నాను. మీకు వాట్సాప్లో కావాలంటే కొనేసుకోవటమే, అంతే కదండి, ఏముంది. ఓకేనా అండి. షిప్పింగ్ ఛార్జెస్ దగ్గరే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, అది మటుకు క్లియర్గా మాట్లాడతాను, ఓపికగా చెబుతాను. అంతేకాని వీటి సంగతి ఏముందండి, ఇక్కడ కనపడుతుంది తీసేసుకోవడమే. అక్కర్లేదంటే వాట్సాప్లోకే రావక్కర్లేదు కదా మనం, అలా అనమాట. నేనైతే అంతే చేస్తాను. నేను ఎన్ని రకాల మెటీరియల్స్ తెప్పించుకుంటాను, ఒక్కటే మాట, ఇది ఇష్టమైతేనే దీన్ని తీసుకెళ్ళి వాట్సాప్లో పెడతాను, వాళ్ళు నాకు పంపిస్తారు, అంతవరకేనండి. అక్కడ ఇది అడిగాను, అక్కడ నేను ఇంత బిజినెస్ చేసి రా మెటీరియల్ తెప్పించుకునేదాన్ని, మరి వీళ్ళని నాకు అక్కడ ఇంత చెప్పారు, మీరు ఇలా చెప్తున్నారేంటి అని క్వశ్చన్ చేస్తే ఇంకోసారి నాకు ఇస్తారండి వాళ్ళు, ఇవ్వరు, అక్కడే తెచ్చుకోండి అని అంటారు. అందుకని ఆ మాట అనిపించుకోకూడదని చాలా జాగ్రత్తగా బిజినెస్ చేసుకుంటూ ఉంటామండి. నాలాగా రా మెటీరియల్ కాదు, జ్యువెలరీ మెటీరియల్ కాదు, వన్ గ్రామ్ గోల్డ్ కాదు, బట్టల వ్యాపారం కాదు, ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా జెన్యున్గా చేసుకుంటారు కాబట్టే వాళ్ళంతా రాణిస్తున్నారు, అంటే సక్సెస్ అవుతున్నారు లైఫ్లో, అలా అన్నమాట. చాలా ఓపికగా చెప్తానండి, నేను చెప్తున్నాను, కానీ ఎందుకు ఇట్లా అడుగుతున్నారు అనేది ఒక మనసులో ఆలోచన వచ్చింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాను. వాళ్ళనైతే నేను ఏమనలేదు. ఓకేనా. Thirty five rupees plus bead cost. ఓకేనండి. ఇంకొక సెట్ చూపిస్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇవి నేను చైన్స్ కూడా నా షార్ట్స్ వీడియోలో పెట్టాను, చూసే ఉంటారు. అవి కొంచెం మనకి అన్ని పెరల్స్ అన్నీ వేస్తాం కాబట్టి ఉంటుంది కాస్ట్. విడిగా కూడా మనకి ఇష్టపడతారు కదా అని చెప్పి ఇలా పెట్టాను అనమాట. ఓకే, ఇవి వచ్చేసి ఆనిక్స్ బీడ్స్ అండి, ఫోర్ ఎంఎం సైజ్ అండి, మామూలు నార్మల్ సైజు, దేనికైనా వాడుకోవచ్చు ఈ సైజు అయితే. ఓకేనండి, పెద్దగా ఏముండవు, నార్మల్ సైజు. ఇవి కూడా కొంచెంగా షైనింగ్, కొంచెం లైట్గా షైనింగ్ ఉంటాయి, కటింగ్ కూడా ఉంటుంది. మీకు కనపడు వీడియోలో కనపడేంత లేదండి, కొంచెం లైట్గా ఉంది. కానీ ఇది స్టఫ్ కలరు ఆనిక్స్ బీడ్స్ అనమాట. ఆనిక్స్ బీడ్స్ మంచి క్వాలిటీ బీడ్స్ అండి. ఓకేనా, చూసారా సౌండ్ ఇలాగ ఉంటుందన్నమాట, ఆనిక్స్ బీడ్స్ అనమాట ఇవి. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఈ సూది మనకు చెప్పాను కదా, ఇంట్లో వాడుకునే సూది వెళ్ళిపోతుంది ఇందులో, చూసాను నేను ఇది కూడా. ఓకే, ఆనిక్స్ బీడ్స్ అండి. ఇవి ఫోర్ ఫైవ్ ఇవి వేసుకొని, అటు ఫైవ్ ఇటు ఫైవ్ ఇవి వేసుకొని, ఈ మణులు మధ్యలో ఒకటి వేసి, తర్వాత నక్షిబాల్ వేసి, మళ్ళీ మణి వేసి అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే, ఇది దీని ప్రైస్ చెప్తాను నేను ఇప్పుడు. Onyx beads snuff colour bead price three rupees. ఓకేనా? దీని సైజ్ చూసుకోండి, four mm size, four mm size అండి ఇది. Four mm onyx snuff colour cutting వచ్చింది మధ్యలో. మీకు కటింగ్ పెద్ద కనపడట్లేదు అంతే. ఓకేనా? షైనింగ్ అయితే ఇలా ఉంటాయండి ఆనిక్ బీడ్. ఆనిక్స్ వేరే కలర్స్ కూడా వస్తున్నాయండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. అయితే దీని ప్రైస్ వచ్చేసి త్రీ రూపీస్ అండి. Three rupees price plus shipping charges అయితే ఉంటాయి. ఓకేనా? Three rupees plus shipping charges ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఎన్ని బీడ్స్ కావాలో అన్నీ బుక్ చేసుకోవచ్చండి. Okay, three rupees snuff colour onyx beads. Onyx beads అండి ఇవి చాలా క్వాలిటీ బీడ్స్లో క్వాలిటీలో ఫస్ట్ క్వాలిటీ అండి ఇవి. ఓకేనా? ఆనిక్స్ బీడ్స్ మామూలు బీడ్స్ కాదండి. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఏవో చూపిస్తున్నారు ఏదో చెప్తున్నారు అనుకుంటారు, తెలియని వాళ్ళకు కూడా చెప్పాలి కదా. బీడ్స్ యొక్క ప్ర ఇప్పుడు యొక్క బీడ్స్ యొక్క యుగం నడుస్తుంది అనుకోండి. ఇంకా గోల్డ్ కూడా పక్కన పడేశారు, ఎంత రేటా కాదా తర్వాత బీడ్స్ యొక్క యుగం నడుస్తుంది కాబట్టి ఆనిక్స్ వాటిలో ఒక భాగం అన్నమాట. ఓకే, త్రీ రూపీస్. నేను బీడ్ వైజ్గా ఎందుకు ఇస్తున్నానంటే నాకు అనిపించేది ఒక పది ఉంటే ఒక చేంజ్ చేసుకుందామా అని అనుకునేదాన్ని ఇదివరకు, ఇదంతా తెలియకముందు. కానీ ఎవరు ఇస్తారు పది మనకి అనిపించేది. వీడియోస్లో ఎందులో అన్నా చూస్తే రెండు లైన్లే తీసుకోవాలి కంపల్సరీ, లేకపోతే వన్ లైన్ తీసుకోవాలి. వన్ లైను తీసుకుని నేను ఏం చేయను అని అనుకునేదాన్ని. తీసుకోవచ్చు, తీసుకుని తెచ్చుకుని ఏం చేయను అనిపించేది. కాబట్టి ఇప్పుడు ఎవరికైనా సరే ఈ బీడు ఒకటి నాలుగు ఉంటే చాలా అనుకునేవారు ఎవరైనా సరే ఇష్టంగా తీసుకోవచ్చండి. త్రీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. వీటిని ఒక్క బీడ్ కోసం కాదు కదండి షిప్పింగ్, ఇంకేమైనా తీసుకోవచ్చు అలా అన్నమాట. రా మెటీరియల్ అంటేనే రెండు మూడు రకాలు తీసుకునేటట్టు ఉండాలండి. షిప్పింగ్ మీకు కలిసి వస్తుంది, నేను చెప్తున్నాను కదా. షిప్పింగ్ అయితే బాగా పెంచేశారు కొరియర్ వాళ్ళు. దాన్ని బట్టి రా మెటీరియల్ అనేది మనము కొంచెం కొంచెం తీసుకుంటే షిప్పింగ్ కలిసి రాదండి. ఎక్కువ ఏదైనా నాలుగు రకాలు తీసుకుంటే కలిసి వస్తుంది. ఓకే, ఇంకో సెట్ చూపిస్తాను. ఇది ట్వెల్వ్ ఎంఎం గోల్డ్ బాల్ అండి, నక్షి బాల్ కాదు. ప్లీజ్ ఒకసారి గమనించండి, నేను చెప్పేది కూడా కొంచెం స్కిప్ చేయకుండా చూసుకొని వినండి. ఇది గోల్డ్ నక్షి బాల్, సారీ గోల్డ్ కా నక్షి కాదు, గోల్డ్. పెద్ద హోల్ కూడా వచ్చేసింది, మీకు చక్కగా పెట్టుకోవచ్చు. క్యాప్స్ వస్తున్నాయండి. క్యాప్ వచ్చింది, క్యాప్స్ వచ్చిన తర్వాత ఇటు ఒక క్యాప్ అటు ఒక క్యాప్ పెట్టేసుకున్నా ఇది ఒక సెట్ కింద ఉండిపోతుంది. నేను అన్నది అదేనండి. ఇప్పుడు ఇది పెట్టుకున్నారనుకోండి, దీనికి మధ్యలో ఇది ఒకటి ఇటొకటి ఇటొకటి పెట్టేసుకొని చక్కగా, ఇది ఆగట్లేదండి, ఇది ఇలాగ. ఓకే, ఇలా పెట్టేసుకున్నారనుకోండి, ఇలా పెట్టేసుకొని ఇక్కడ నల్లపూసలు ఇలా పెట్టుకొని ఏదైనా నల్లపూసలు అవి పెట్టేసుకొని చైన్ లాగా ఇలా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటాయండి. చాలు, ఈ రెండే చాలు, చాలా బాగుంటాయి అట్లా అన్నమాట. ఓకేనా? అయితే ఇది గోల్డ్ బాల్ అనమాట, నక్షీ బాల్ కాదు, గోల్డ్ బాల్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి, ఎన్ని బాల్స్ కావాలో. దీని ప్రైస్ చెప్తాను. ఇది గోల్డ్ ట్వెల్వ్ ఎంఎం అండి, చాలా పెద్దది. ఓకేనా? చిన్నది కాదు, పెద్దది. ఓకే, పెద్ద size twelve mm, twelve mm gold ball. దీని ప్రైస్ చెప్తాను నేను, ఎయిట్ రూపీస్ పీస్ వచ్చి ఎయిట్ రూపీస్ అండి. పెద్ద ట్వెల్వ్ ఎంఎం కాబట్టి ప్రైస్ ఉంటుంది ఎయిట్ రూపీస్ అండి. ఒకటి ఎయిట్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? అవైలబిలిటీ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే పీస్ వైజ్గా అయితే తీసుకోవాల్సి వస్తుంది, లైన్ వైజ్గా ఇవ్వనండి, పీస్ వైజ్గానే కొనుక్కోవాలి. దీని మీద డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఏదైనా కా మోడల్స్ కావాలన్నా ఏదైనా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. వాట్సాప్లో వద్దండి. వాట్సాప్లో ఈజీగా ఉందని నేను అనుకున్నాను, కానీ నాకు ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే, ఇప్పుడు మన వీడియో కింద కామెంట్ అని రాసి ఉంటుంది కదా, కామెంట్ బాక్స్లో పలానా ఉన్నాయా అని అడిగినా సరే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను రోజు మెసేజెస్ కూడా చూసుకుంటాను, అవి చూసుకుంటాను, ఇవి చూస్తాను. కాబట్టి ఇవేమో ఇలా ప్రైజ్ పెట్టినవి కొనాలనుకుంటేనే వీటిని వాట్సాప్లో అడగండి. విడిగా ఏమైనా గుర్తొచ్చి అవి ఉన్నాయేమో వీటి దగ్గర అడుగుదాం అనుకుంటారు కదా, అలాంటివి మటుకు వీడియోలో అడగండి ప్లీజ్. యూట్యూబ్లో కింద కామెంట్లో ఉంటుంది కదా మన ఛానల్ కింద, అక్కడ అడగండి అనమాట. ఓకే, ఈ మనం వీడియోలో చూపించినవి వాట్సాప్లోనే అడగాలండి. ఎయిట్ రూపీస్ అని చూపించా, ఇప్పుడు ఇది కావాలి ఇలా చూపి స్క్రీన్ షాట్ మటుకు ప్రైస్తో పాటే రావాలి ఏ ఐటమ్ అయినా, అప్పుడు మీకు నాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా మేడం? కొంచెం చెప్పే అది ఏం చెప్తున్నాను అనేది కొంచెం మీరు కూడా అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. Eight rupees one piece plus shipping అయితే ఉంటుంది. ఓకేనా? ఇంకొకటి సెట్ చూపిస్తాను. ఇలా ఉంటాయండి మనకి ఈ బీడ్స్, ఇలా ఉంటాయి. ఓకే, కానీ బీడ్ వైజ్గానే ఇస్తానండి ప్రస్తుతానికైతే. ఓకేనా?
ఇది వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం స్వరోస్కి పెరల్స్ అండి. మంచి quality, first quality Swarovski pearls. ఓకేనా? ఇది ట్వెల్వ్ ఎంఎం అండి. ఇప్పుడు ఈ గోల్డ్ బాల్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది, same twelve mm Swarovski pearls అనమాట. స్వరోస్కి పర్ల్స్ చాలామంది అడిగారు నన్ను. అయితే చిన్న సైజు ఇంకా నాకు అవైలబిలిటీ అవ్వలేదు, పెట్టాను, వస్తాయి. ఎంతవరకు ఈ హాలిడేస్ వల్ల నాకు చాలా లేట్ అయిపోయింది. మంచి వీడియో చేసుకుందాం అనుకుంటే కొంత వచ్చింది రా మెటీరియల్. సరే ఓకే చేద్దాము. ఇదేమో స్వరోస్కి పర్ల్స్ మీ అందరికీ తెలుసు కదండి. స్వరోస్కి ముత్యాలు పెద్దవి పెద్దవి అనమాట. ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఈ మణుల్లో వాటిల్లో మధ్యలో వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెద్దవి కాబట్టి అదొకటి అదొకటి వేసుకొని అయినా చైన్ తయారు చేసుకోవటం చేయవచ్చండి. ఆనిక్స్ బీడ్స్ కూడా మధ్యలో వేసేసుకోవచ్చు. ఒక నా అటు రెండు ఇటు రెండు వేసి మధ్యలో ఇది వేసినా చాలా బాగుంటుంది. ఇది స్నఫ్, ఇది వైట్ కాబట్టి మంచిగా ఎలివేట్ అవుతాయి. వైట్ కాదు, goldish colour, cream and goldish colour Swarovski pearls అనమాట. ట్వెల్వ్ ఎంఎం దీని ప్రైస్ చెప్తాను. వన్ పీస్ వచ్చేసి సిక్స్ రూపీస్. పీస్ వైజ్గానే ఇస్తానండి, ప్లీజ్. ఎవరికైనా కావాలంటే పీస్ వైజ్గానే తీసుకోండి. ఎన్ని పీసులు అనేది వాట్సాప్లో పెట్టండి. ఇలా స్క్రీన్ షాట్, ఈ ప్రైజు చూపించిన దాంతోపాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. పెరల్స్ ట్వెల్వ్ ఎంఎం అని రాశాను. One piece six rupees plus shipping అని రాశాను. అర్థమవుతుంది కదా, ఇలాగనమాట. కనపడుతుంది కదా, సన్నగా రాశాను అనుకున్నాను, పర్లేదు కనపడుతుంది. ట్వెల్వ్ ఎంఎం పెరలు పెరలు స్వరోస్కి ఫస్ట్ క్వాలిటీ స్వరోస్కి అండి, మంచి క్వాలిటీ బీడ్స్. మీకు ఇది ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది, మీకు సెట్ ఏదైనా చేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఆ గోల్డ్ బాల్స్, ఈ స్వరోస్కి పర్ల్స్, మణులు కలిపి కట్టుతీగ కాకుండా మామూలుగా గుచ్చడంతో గుచ్చినట్టుగా నెక్ సెట్ ఏదైనా fifteen inches twelve in sorry sixteen inches మధ్యలో చేసి మొన్న చేసిస్తాను. ఎన్ని బీడ్స్ పడతాయి, అవన్నీ పడతాయి, ఇవన్నీ పడతాయి, ఇవన్నీ పడతాయో చెప్తాను. ఓకేనండి. కావాలంటే ఎవరికన్నా వాట్సాప్లో అడగండి, చేసిస్తాను మేకింగ్ కావాలి అని అంటే. కానీ బీడ్ ప్రైస్ అయితే ఇప్పుడు చూపించిందే వస్తుంది. ఎన్ని బీడ్స్ పడితే అన్ని బీ బీడ్స్. మేకింగ్ ఛార్జెస్ నేను తర్వాత చెప్తానండి, సెట్ని బట్టి. మనకు కష్టమైంది అయితేనే నేను తీసుకుంటాను, లేకపోతే అక్కర్లేదు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే యథావిధిగా ఉంటాయి కదా, అలా అన్నమాట. One piece six rupees. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా ఉంటుందండి ప్యాకెట్. దీంట్లో నేను వన్ వన్ పీస్ మీకు ఇలా చూపిస్తున్నాను. పీస్ వైజ్గానే తీసుకోవాలి ప్లీజ్.
ఇది వచ్చేసి లాకెట్ అండి, మైక్రో గోల్డ్. ఇవాళ మొన్నే మూడు రోజులు అయిందండి స్టాక్ వచ్చింది. మనము మెటీరియల్ ఇదంతా రాలేదు, ఇవి ఒకటే ఎలా పెట్టాలని వీడియో నేను పెట్టలేదు. ఇది బ్లాక్ క్రిస్టల్స్ వేసి ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుందండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్, మంచి మైక్రో గోల్డ్, అది కూడా ప్రీమియం క్వాలిటీ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ. ఇక్కడ కెంపుస్, పచ్చలు అండ్ గ్రీ, మళ్ళీ ఇక్కడ పచ్చలు, మళ్ళీ ఇక్కడ పెద్ద కొంచెం కెంపు స్టోన్ వచ్చింది. ఈ చేత కూడా చూసుకోండి, మంచి కటింగ్ లాగా వచ్చేసింది మనకి చేత కూడా ఇలా ఉంటుందండి. ఓకే, కింద ఒక లాకెట్, పైన ఒక లాకెట్ లాగా డబల్ లాకెట్ లాగా వచ్చేసింది. ఫినిషింగ్ వచ్చేసి నల్ల పూసలకి పనికొచ్చేటట్టు మనం నల్ల పూసలు చైన్కైనా వేసుకోవచ్చు, ఇలాంటి ఆనిక్స్ బీడ్స్కైనా కవర్ కలిసిపోతుంది. ఓకే, అలా వేసుకోవచ్చు. ఇలా చేశారండి. అయితే ఇది బ్యాక్ హుక్ కాదు, బ్యాక్ డీ లాగా ఇలా డీ హుక్ అంటారు కదా, అది కాదు, సైడ్ హుక్స్ అండి. ఇదిగోండి హోల్స్ ఉన్నాయి చూసారా. మనం ఇందులోంచి బీడ్స్ అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, డీసెంట్గా ఉంటుంది. మీ దగ్గర స్పిన్నర్స్ లాంటివి ఏమైనా ఉన్నా ఇందులోంచి తీసి దారం తీసి గుచ్చేసుకోవచ్చు అండి, ఈజీగా అయిపోతుంది. నన్ను చేసిమన్నా చేసిస్తాను. బ్లాక్ స్పిన్నర్స్ తోటి ఇది మేకింగ్ చేయమంటే మొత్తం ఇది చేసిన తర్వాత ట్వంటీ ఇంచెస్ లేదా ఎయిటీన్ ఇంచెస్ లేదా సిక్స్టీన్ ఇంచెస్కే కావాలా, ఎలా కావాలంటే అలా చేసిద్దాం. కానీ బ్లాక్ స్పిన్నర్స్ తోటి అయితే బాగుంటుంది, ఇది బ్లాక్ బీడ్స్ కాబట్టి. నల్ల పూసలు అంటే మామూలు మోడలే కదండి, ఎప్పుడు వచ్చే మోడలే కాబట్టి స్పిన్నర్స్ బాగుంటాయని నా ఉద్దేశం. ఇదివరకు నేను క్రిస్టల్స్ ఇచ్చాను కదా, అలాంటి క్రిస్టల్స్ తోటైనా బాగుంటుంది. కానీ ఆ క్రిస్టల్ కంటే కూడా ఇదే క్రిస్టల్ సేమ్ అదే నేను లైన్ వైజ్గా ఇచ్చాను క్రిస్టల్, గుర్తుందండి వీడియోలో. ఆ క్రిస్టలే కానీ ఇది సైజ్ చాలా చిన్నది. ఇంత చిన్న క్రిస్టల్ దొరికితే మటుకు ఈసారి తీసుకొస్తాను. అయితే స్పిన్నర్స్ అయితే మనకి ఎప్పుడూ అవైలబిలిటీ ఉంటాయి. బ్లాక్ స్పిన్నర్స్ తోటి రెండు లైన్లు కానీ మూడు లైన్లు కానీ వేసేసుకొని ఇది వేసుకుంటే మంచి సెట్ అనేది, ఒక మంచి పార్టీ వేర్ సెట్ అనేది తయారవుతుంది. వేసిమన్నా వేసిస్తాను మూడు లైన్లు స్పిన్నర్స్ అండ్ మూడు లైన్లతోటి ఏమంటారు ఎయిటీన్ ఇంచెస్ కావాలా ట్వంటీ ఇంచెస్ కావాలా చెప్తే ఎన్ని లైన్ స్పిన్నర్ ఎన్ని లైన్లు మనకి లైన్ అయితే థర్టీన్ ఇంచెస్ ఉంటుంది విడిగా తీసుకోవాలంటే థర్టీన్ ఇంచెస్ ప్రైజు అన్నీ నేను చెప్తాను అనమాట మీకు. దీని ప్రైజుని బట్టి అవి కూడా మీరు ఆలోచించి చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది ప్రైస్ చెప్తానండి. ఇది ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్, మంచి premium quality micro plated locket. Okay, only locket అయితే ఇప్పుడు నేను సేల్లో పెట్టాను అనమాట. పచ్చలు కెంపులు అండ్ చుట్టూ కటింగ్ అనేది మంచి చేత అనేది వచ్చేసింది. బ్లాక్ బీడ్స్ బ్లాక్ ఇక్కడ కూడా వచ్చినాయండి, పచ్చలు కెంపులు చాలా బాగుంది అసలు సెట్ అయితే చాలా నచ్చింది నాకు, తెప్పించాను. మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసి వేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ ఎండింగ్ తోటి చేసిన సెట్ ఇది. దీని మైక్రో లాకెట్ అని రాశానండి పేరు, బ్లాక్ క్రిస్టల్స్. ఓకే, దీని ప్రైస్ చూడండి ఒకసారి.
Three fifty rupees plus shipping అయితే ఉంటుంది. ఓకేనా? Three fifty rupees plus shipping ఉంటుంది వన్ పీస్. ఈ ఒక్క లాకెట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండి. మీకు క్రిస్టల్స్తో మేకింగ్ ఆల్రెడీ మేకింగ్ కింద పైన చేసి ఈ ప్రైస్కి రావడం అంటే చాలా కష్టం అండి. ఉట్టిగా రా మెటీరియల్ ఏమీ లేకుండానే ఇస్తున్నారండి ఈ ప్రైస్కి. కింద అన్నీ మనం చేసేసారు, తీసుకెళ్ళి మనం పెట్టేసుకోవటమే కాబట్టి చాలా affordable price. Three fifty rupees plus shipping prices charges ఉంటాయి. బ్లాక్ క్రిస్టల్స్ తోటి ending, microplated premium quality locket. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో అడగండి ప్లీజ్. బ్యాక్ సైడ్ చూశారు కదా, ఇది చేతిలాగా ఉంటుంది. మంచి గోల్డ్ లుక్ వచ్చేసిందండి. నేను చెప్పినట్టు మేకింగ్ చేసుకుంటే మంచి ఒక హారం అనేది తయారైపోతుంది. ఏ పార్టీకైనా వేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three fifty rupees plus shipping charges ఉంటాయి. Micro gold locket, locket length చూసుకున్నారా ఎంత ఉంటుంది, ఇలా పెట్టుకుంటే ఎలా ఉంటుంది. ఇలా కింద చెయ్యి ఇలా టేబుల్ మీద పెట్టినప్పుడు కరెక్ట్ సైజ్ అనమాట, ఏదైనా మీకు కనపడేది ఇదన్నమాట. ఓకే, ఇలా ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకోటి చూపిస్తా. సేమ్ లాకెట్ అండి విత్ పెరల్స్ ఫినిషింగ్. ఓకే, ఇందాక బ్లాక్ బీడ్స్ కదా, అదేమో ఇదేమో ముత్యాలతోటి. ఇదిగోండి, ఇది బ్లాక్ బీడ్స్ కదా, ఇది ముత్యాలతోటి అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. సేమ్ అండి, కెంపులు పచ్చలు ముత్యాలతోటి ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంటాయండి ముత్యాలు అయితే. ఇంకా ఏ దేని మీదకైనా వేసుకోవచ్చు. బ్లాక్స్ అంటే బ్లాక్ బీడ్స్ కోసం ఆలోచిస్తాము, ఇది మటుకు దేని మీదైనా వేసుకోవచ్చు. ముత్యాలతోటి ఎండింగ్ అనమాట ఫినిషింగ్. ఓకేనా? దీని ప్రైస్ కూడా చెప్తాను నేను. దీని ప్రైస్ సేమ్ అండి, three fifty rupees plus shipping charges అదనంగా ఉంటాయి. అయితే పెర్రల్స్ కావాలా అంటే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ బీడ్స్ తోటి బ్లాక్ స్పిన్నర్స్తో చేసింది కావాలా, క్రిస్టల్స్తో ఇది కావాలా అంటే ఇందాక చూపించిన స్క్రీన్ షాట్ అండి. అలాగా అక్కడ దాంట్లో బ్లాక్ అని రాశాను కాబట్టి three fifty rupees plus shipping charges అదనంగా ఉంటే సేమ్ లాకెట్ అండి, చెప్పేదేముంది, సేమ్ లాకెట్. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ క్లియర్గా లేదంటున్నారండి మీకు ఎవరైనా చెప్పండి, క్లియర్గా లేదా ఏంటి చెప్పండి. ఇలాగ చూపిస్తే క్లియర్గా లేదా, ఈ మాత్రం ఉంటే అర్థం కావట్లేదా చెప్పండి. స్క్రీన్ షాట్ క్లియర్గా లేదు కానీ నేను మళ్ళీ విడిగా అడుగుతున్నాను, ఫలానా బీడ్ ప్రైస్ ఎంత, ఫలానా ఐటెం ప్రైస్ ఎంత అని విడివిడిగా అడుగుతున్నారండి. నేను నా వీడియోలు మళ్ళీ తిరిగి చూసుకుని చెప్పాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. నాకు ఇక్కడ ఆర్డర్స్ ఉంటాయి, మేకింగ్ ఉంటుంది, డిస్పాచెస్ ఉంటాయి, ఇంట్లో పని ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా. అలా అడగొద్దండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని క్లియర్గా లే లేదా చెప్పండి ప్లీజ్. క్లియర్గానే ఉంది కదా, ఇలాగే చూపిస్తున్నాను ప్రతి వీడియో కూడా.
అదనమాట. కొంతమంది నాకు వాట్సాప్లో అంటున్నారు పిక్ అయితే క్లియర్గా లేదు కానీ వీడియోలో మీరు స్క్రీన్ షాట్ తీసినా క్లియర్గా రావట్లేదు, కానీ మీరు మళ్ళీ ఇది చెప్పండి అది చెప్పండి అంటున్నారు. ఇంకా నేను అవన్నీ పట్టించుకోవట్లేదు, కానీ అలాగ కాదు, ఇలా తీసినప్పుడు కొంచెం ఏదైనా బ్లర్గా వస్తే నేను ఇలా మంచి క్లియర్ చేస్తున్నాను చూసారా మధ్యలో, అప్పుడు తీసుకోండి స్క్రీన్ షాట్ అంతే. ఓకేనండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మొన్న నేను ఇవి ఇయరింగ్ హ్యాంగింగ్స్ చూపించాను కదా, దీని కింద ఏదైనా వేలాడేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇప్పుడు ఈ బీడ ఇదే ఉందనుకోండి, దీన్ని మేకింగ్ ఇలా దేనితోటన్నా వైర్ తోటి చేసుకొని ఇలా హ్యాంగింగ్ చేసి ఉట్టిదైనా అట్లా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇవి మొన్న కూడా చూపించాను, కొన్ని సేల్ అయినాయి, కొన్ని ఉన్నాయి ఇంకా, మళ్ళీ ఎవరికైనా కావాలంటే గుర్తు చేసినట్టు ఉంటుందని పెట్టాను. Silver colour and gold colour. Okay, ఇవి హ్యాంగింగ్స్ అండి. మనం సింపుల్గా ఇలా తగిలిచ్చేసుకోవటమే, స్క్రూ బ్యాక్ కాదు, పుష్ బ్యాక్ కాదు, ఏం కాదు, ఇలా తగిలిచ్చేసుకోవచ్చు ఇయరింగ్స్కి. అది దీని ప్రైస్ ఇది ఇదే చెప్పానండి మొన్న కూడా, ఇది ఎప్పుడు కూడా ఇదే చెప్తున్నాను. Okay, two rupees pair. Pair తీసుకోవాలి కదండి, రెండు చెవులకి రెండు కావాలి కాబట్టి టూ రూపీస్ పేరే, టూ రూపీస్ అండి, చాలా అఫోర్డబుల్ ప్రైస్ మీకు. ఓకే, రెండు కలిపి two rupees pair, two rupees. ఎన్ని పేర్స్ కావాలంటే అన్ని పేర్స్ మీరు తీసుకోవచ్చు. ఓకేనా. అయితే పుష్ బ్యాక్ ఈ స్టడ్స్ లాంటివి చూపించే కదా, అవి లేవండి, ఉంటే ఇప్పుడే చూపించేదాన్ని, లేవు, స్టాక్ అవుట్ అయిపోయినాయి, అవి అయితే లేవు, ఇవి ఉన్నాయి ఇయరింగ్స్వి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా అండి, క్లియరే కదా అందరికీ. వీటిల్లో ఏమైనా ఏవి కావాలన్నా మీరు నేను చూపించిన స్క్రీన్ షాట్స్తో పాటు తీసుకుని వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven double nine seven zero five nine two four eight అండి. PhonePe number, GPay number, Paytm కూడా ఇదే ప్లీజ్. ఓకేనా. ఎవరికైనా ఆర్డర్ బుక్ చేసుకోవాలనిపిస్తే చేసుకోండి. ఓకే, కొంచెం చిన్న రిక్వెస్ట్ అండి, పలానా ఇందులో చూపించినవి కాకుండా వేరే ఏమైనా గుర్తొచ్చి వీళ్ళ దగ్గర ఉన్నాయేమో అడుగుదాం అనిపిస్తుంది కదా, తప్పనిసరిగా అడగండి. కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ వైజ్గా అడగండి, వాట్సాప్లో అడగొద్దండి. వీడియో కింద కామెంట్ అని ఉంటుంది కదా, కామెంట్ బాక్స్లో అడిగారు అనుకోండి, అది వేరే విషయం కదా, ఇందులో చూపించినవి కాదు కాబట్టి నా దగ్గర ఉన్నది లేనిది నేను అందులో చెప్తాను. నేను ఆ మెసేజ్లు కూడా రెగ్యులర్గా చూసుకుంటాను, ఏం మిస్ అవ్వను. ఓకేనా, అందులో అడగండి. కొనుక్కోవాలి, ఈ చూపించిన వరకు క్లియరే కదా, ప్రైస్ కనపడుతుంది కాబట్టి వాట్సాప్లోకి వచ్చేసేయండి. ఓకేనా, thank you, thank you for watching అండి. మళ్ళీ రా మెటీరియల్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పెట్టుకుందాం. బాయ్ అండి, thank you.